హాయ్ అండి. మేము ఇక్కడ ఈవేళ Visakhapatnamlo ఉన్న అమ్మవారు శ్రీ కనక మహాలక్ష్మి ఆలయానికి అయితే మేము మాత్రం వచ్చామండి. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ ఒక విచిత్రం ఏమిటంటే అన్ని గో దేవుళ్ళకి గోపురాలు అవి ఉంటాయి. ఈ ఒక్క అమ్మవారి గుడికి మాత్రం గోపురం అయితే మాత్రం లేదండి. అది కూడా స్వయంగా మనమే దేవుణ్ణి ముట్టుకుని అభిషేకం చేసి పసుపు కుంకుమ మన చేతులతో మనం చేసుకునే అవకాశం కూడా ఈ ఒక్క కనక మహాలక్ష్మి దేవాలయానికి మాత్రమే ఉందండి. అమ్మవారు ఇక్కడ స్వయంగా వెలిసారని భక్తులు నమ్మకం కూడా. శత్రువులు దాడి చేసినప్పుడు ఈ విగ్రహాన్ని నూతిలో బావిలో పడేశారటండి చెప్తూ ఉంటారు. బావిలో ఉన్న అమ్మవారు భక్తులకి కలలో ప్రత్యక్షమయ్యి తనను బావి నుంచి బయటికి తీసి ఎలాంటి పైకప్పు తలుపు లేకుండా ప్రతిష్ఠించాలని కోరడం వల్లనే ఆలయానికి పైకప్పు నిర్మించలేకుండా నిర్మాణం లేకుండా కూడా గుడి కట్టారటండి ఈ విధంగాను. అయితే ఒక చిన్న కథ కూడా ఉందండి. ఒక సద్గుణ సంపన్నుడు సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడు కాశీకి వెళుతూ విశాఖ తీరం మీదుగా అక్కడ చేరుకున్నట్టండి. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానం ఆచరించి సేద తీరేటండి. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమయ్యి తాను కలియుగంలో భక్తులు కోరిక తీర్చేందుకు అవతరిస్తానని ఈ విగ్రహం ఆలయంలో ప్రతిష్ఠించాలని కోరిందిటండి ఆవిడ. అయితే బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించాలని ప్రాధేయపడ్డట. ఆగ్రహం గురైన అమ్మవారు తాను వామహస్తాన్ని పరిగా అనే ఆ ఆయుధంతో బ్రాహ్మణుడిని సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు శివుణ్ణి ప్రార్థించాడు. శివుడు ఈ విగ్రహం గురించి ఈ విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేయిపై వరకు ఖండించట, శాంతింపజేశాడు. కనుక శ్రీ మహాలక్ష్మి ఈ భక్తులకు అనుగ్రహించాలని కనక మహాలక్ష్మిగా ఆదేశించటండి. అందుకే ఈ ఆలయం అమ్మవారికి వామహస్తం ఉండదు.